హాయ్ గైస్, నమస్తే and welcome to Hit TV. నేను మీ యాంకర్ రీనా. ప్రెసెంట్ మనం ఆరోగ్య డైట్లో ఉన్నాము. ఆరోగ్య డైట్ సిరీస్లో భాగంగా మనం ఎంతో మంది వెయిట్ లాస్ జర్నీస్ చూసాం, అలాగే psoriasis తగ్గిన జర్నీస్ చూసాం, అలాగే షుగర్ వ్యాధిని కూడా మనం తగ్గించడం కూడా చూసాము. సో అందులో భాగంగా ఒక ఎపిసోడ్లో మనం psoriasis వ్యాధి ఎలా తగ్గింది, ఎలా తగ్గించారు అని కూడా మనం చూసాము. సో ఈరోజు కూడా సాయి కిరణ్ మనతోటి ఉన్నారు, వాళ్ళ నాన్నగారితోటి. మరి ఎలా ఉంది ఆయన పరిస్థితి, ఇప్పుడు ఎలా ఉంది? సో అలాగే వారితో పాటు ఆహారం మాది ఆరోగ్యం మీది అనే కాన్సెప్ట్ తోటి ఎంతో మంచి సేవ చేస్తున్న మన లక్ష్మణ్ పూడి గారు మనతో పాటే ఉన్నారు. మరి ఆ సేవా కార్యక్రమాలకి మన హిట్ టీవీ తరపు నుంచి కూడా అందరి తరపు నుంచి ఒక్కసారి విష్ చేద్దామా సార్ని? హాయ్ సార్, నమస్తే. సో మా హిట్ టీవీ తరపు నుంచి చూస్తున్న వాళ్ళు, మీ దగ్గర డైట్ తీసుకున్న వాళ్ళ దగ్గర నుంచి, అందరి దగ్గర నుంచి కూడా మీ బ్యూటిఫుల్ సర్వీస్ కోసం once again thank you so much అండి. Thank you so much. ఎందుకంటే మనం కష్టపడేది 4,000 లోపలికి వెళ్ళడానికి, అదే సరిగ్గా తినకపోవడం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు మనం తలెత్తుతున్నాము. సరిగ్గా తినండి, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి అంటూ ఒక నినాదంతో ముందుకు వచ్చి నేను మీకు అందిస్తా, మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది అంటూ సమాజానికి సేవ చేస్తున్న మీకు మరొక్కసారి హ్యాట్స్ ఆఫ్ సార్. మరి సాయి కిరణ్ చూస్తుంటే అసలు మామూలుగా నమ్మబుద్ధి కావట్లేదు సార్. లాస్ట్ టైం ఎలా చూసాం సాయిని, ఇప్పుడు ఎలా చూస్తున్నానో నిజంగా నా కళ్ళను నాకు నమ్మబుద్ధి కావట్లేదు sir. Lakshman sir really awesome అండి. ఏంటి సార్ ఇంతలో ఇంత మార్పు ఏంటి సార్?
3 నెలలు అయిందండి మన డైట్ విధానంలో. నెక్స్ట్ హెయిర్ గ్రోత్ అయింది, ఇక్కడ psoriasis తగ్గిపోయింది.
అవును, హెయిర్ గ్రోత్ రైట్. అవును, అసలు కనిపించట్లేదు ఇప్పుడు, ఎక్కడ చూసినా మార్క్స్ కనిపించట్లేదు.
అది నెక్స్ట్ వెయిట్ 13 కేజీలు తగ్గాడండి.
వావ్,
నెక్స్ట్ psoriasis అయితే చాలా బాగా తగ్గింది అనమాట.
ఆహా, అవును అవును,
ఒకప్పుడు మీకు తెలుసు కదా, చూశారు కదా నాన్న, ఇదిగోండి
పాప చాలా అసలు ఇచ్చేసి చేసుకున్న మార్క్స్ కూడా లేవు అసలు. వావ్ సాయి, అసలు ఎంత బాగున్నావో తెలుసా, అప్పటికి ఇప్పటికి చాలా బాగుంది. నీకు ఎలా అనిపిస్తుంది సాయి?
నాకు బాగానే అనిపిస్తుంది మేడం.
దురద అవన్నీ ఏం లేవు కదా నీకు?
తగ్గిపోయింది.
లేవు లేవు,
ఏమి లేవు. ఎంత బాగా కనిపిస్తున్నావో తెలుసా? అమ్మ సిగ్గుపడుతున్నావు సాయి.
మొత్తం తగ్గిపోయింది.
సో రాథోడ్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
లాస్ట్ టైం 3 నెలల క్రితం మేము వచ్చినప్పుడు సాయి కిరణ్ కి చాలా, అంటే ఫస్ట్ మీరు చూసిన దాని దగ్గర నుంచి మేము చూసిన దాని దగ్గర నుంచి చాలా డిఫరెంట్ అయితే కనిపిస్తుంది ఆ పిక్స్ లో కానీ మేము చూసిన తర్వాత. కానీ మళ్ళీ 3 నెలల తర్వాత సాయి కిరణ్ ఇట్లా చూస్తుంటే మాకు నమ్మబుద్ధి కావట్లేదు. అసలు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అది ఆహారం వల్లనే మేడం, ఆరోగ్య డైట్ వల్లనే.
డైట్ వల్లే అంటారు.
అది వేరే దగ్గర వేరే హాస్పిటల్లో చాలా తిరిగినాము, చాలా చూపించినాము, కానీ ఇంత తొందరగా మార్పు రాలేదు.
తగ్గినట్టే తగ్గాలి, మళ్ళా స్టార్ట్ వేరే కాడ.
ఓకే.
ఇది ఆరోగ్య డైట్ వల్ల అయితే మొత్తానికే తగ్గిపోతుంది. ఇప్పుడు ఏం లేదు, దురద కూడా లేదు.
లేదు. ఈ ఆరోగ్య డైట్ ఎన్నాళ్ళ నుంచి తీసుకుంటున్నారన్నారు?
3 నెలలు అవుతుంది.
3 నెలల నుంచి. అంతకు ముందు ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడ్డాడు సాయి?
4-5 ఇయర్స్ నుంచి బాధపడుతుంది మేడం.
5 ఇయర్స్ నుంచి ఎక్కడెక్కడ తిప్పున్నారు మీరు సాయిని?
చాలా హాస్పిటల్స్ తిరిగినాము. ఇది ఆయుర్వేదిక్ ఆర్జేఆర్ అమీర్పేటలో ఉంది, అక్కడ కూడా పోయినాము.
ఓకే.
ఎంత చూపించినా అప్పటి వరకే.
ఫలితం లేదు అస్సలు.
తిరిగి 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 లాస్ట్కు సార్ వీడియో ఫోన్లో చూసి
ఎక్కడో చూసారు, వచ్చేసారు ఇంక డైరెక్ట్ గా.
రాగానే సార్ చూసి మేము ఇప్పుడు నా గురించి అడిగిండు సార్, బాబుని చూసిండు, చూసి సార్ షాక్ అయిపోయిండు. ఇది మీరేం చేస్తారంటే వాచ్మెన్ డ్యూటీ చేస్తా సార్ అని. అంతలోనే సార్ మొత్తం ఫ్రీ పంపిస్తా, మీరు ఏం టెన్షన్ పడవద్దు, మా మొత్తం ఫ్రీ పంపిస్తుండు మేడం.
అవును.
మొత్తము ఫ్రీ పంపిస్తా.
మొత్తానికి దత్తత తీసుకున్నారు మా లక్ష్మి, ఆరోగ్య దత్తత.
ఆరోగ్య దత్తతే. అందరూ రకరకాల దత్తతలు తీసుకు, నేను ఆరోగ్య దత్తత,
వావ్, అసలు what a tag.
ఆరోగ్యవంతుడు చేసేస్తా.
మొత్తానికి పూర్తిగా ఆరోగ్యంగా కనిపిస్తున్నాడు మీ సాయి ఇప్పుడు.
చాలా
ఇప్పుడు చూసిన వాళ్ళు మీ సాయిని ఏమంటున్నారు చెప్పండి మాకు. అది
ఇప్పుడు పక్కోళ్ళు వాళ్ళు వీళ్ళు అంటే చాలా ఇదై ఎంత తొందరగా ఎట్లా తగ్గింది అంటున్నారు మేడం.
దేవుడు ఉన్నాడు తీసుకెళ్తారండి అనలేదా మీరు? సాయి నవ్వావా నువ్వు?
చెప్తున్నాడు. ఆహా.
ఏం సాయి నిన్ను అడుగుతున్నారా వచ్చి, సాయి ఏంటి ఇంత మార్పు ఏంటి సాయి అని నిన్ను అడగలేదా?
అడిగి మేడం.
ఏం చెప్పావు మరి?
ఏదో వాడుతున్నాము, ఆరోగ్య డైట్ అని ఉంది కొండాపూర్లో.
ఆరోగ్య డైట్.
అక్కడ కోకోనట్ ఆయిల్తో చేస్తారు వంటకాలు.
అన్ని సీక్రెట్స్ అని చెప్పేశావు.
అయితే వాళ్ళు అన్నారు, ఆహా.
వాళ్ళు కూడా సాయికి తగ్గితే తర్వాత మేము వాళ్ళకు కూడా ఉన్నాయి కదా షుగర్ బీపీలు అని, ఇక చూద్దాం కిరణ్కు తగ్గిపోతే మేము కూడా
జాయిన్ అవుతామని అంటున్నారు మీతోనే. సో విసిగిస్తాడా సాయి? ఇదివరకు విసిగించేవాడా psoriasis ఉన్నప్పుడు? దురద మంట అట్లా ఇట్లా అని విసిగించేవాడా?
చాలా మేడం, చాలా. ఇప్పుడు లేదు, జర హ్యాపీగా ఉన్నాడు. లేకపోతే దురద గోకుడు అది ఇది ఉండే అవుతుండే సార్. మనం మాట్లాడాలంటే కూడా వానికి విసుగు వస్తుండే.
అవును, నొప్పి చెప్పలేనంత బాధ ఎవరికి చెప్పుకుంటారు?
ఇంకా దగ్గర చిన్న పుండు అయితేనే మనం తట్టుకోము. వెయ్యి మొత్తం ఇక్కడ సైడ్ కాళ్ళకు గోకుడే, ఇక ఇక్కడ గోకితే ఇక్కడ ఇక్కడ ఇక్కడ
మీకు భయం వేసిందా ఒక టైంలో? ఇప్పుడు ఇక్కడికి వచ్చారు కాబట్టి సరిపోయింది మీకు.
చాలా భయం వేసింది ఎటు.
ఒకవేళ రాకుండా ఉంటే ఏమయ్యేది పరిస్థితి? అప్పుడు ఏమని ఫీల్ అయ్యేవాళ్ళు?
అదే ఇక మైండ్లో ఎటు అర్థం కాకుండా అయిపోయింది. ఎక్కడ తిరగాలి, ఎక్కడని తిరగాలి.
ఈ ఫోన్ చూసుకుంటూ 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 ఇట్లనే చూస్తున్నా, సార్ది వీడియో వచ్చింది, psoriasis గురించే చెప్తుర్రు అప్పుడు.
ఇంకెందుకు ఆలస్యం, అస్సలు ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా వచ్చేసారు.
తెల్లారే వచ్చేసినాం. రాగానే సార్ స్టార్టింగ్ సారే ఎదురయ్యిండు గేట్ దగ్గర. చూసి సార్ కూడా మీరు ఏం బాధపడండి, బాధపడకండి, మొత్తం ఫ్రీ పంపిస్తాను నేను.
సార్ మీకు ఎందుకు అనిపించింది ఇట్లా లైక్ డైట్ ఇస్తున్నారు, ఆహారం ఇస్తున్నారు, అంతా బాగానే ఉంది, అసలు దత్తత తీసుకోవాలని ఎందుకు అనిపించింది?
బాబుని చూసి బాబు
బ్యాక్గ్రౌండ్ కమ్యూనిస్ట్ కదా, ప్రజానాట్య మండలి.
<laughs>
మా మదరు ఫాదరు వీళ్ళందరూ కూడా అంతే.
బ్లడ్ లో ఉండిపోయింది అంటారు.
నెక్స్ట్ అమ్మ కనిపిస్తుంది, అందులోనేమో సాయి కిరణ్, కిరణ్ మా చిన్న అబ్బాయి పేరు. ఇంకా ఏ ఎవరు నా మాటకి ఎవరు మా పిల్లలు కూడా దీంట్లోనే ఉన్నారు, న్యూట్రిషనిస్టులు, డైటీషియన్.
ఎస్ ఎస్
చూపు లేదు ఒకటి, చూపున్నా లేకపోయినా అది సెకండరీ అండి. ఒకటి psoriasis చిన్నపిల్లాడు, మీరేమో ఎంతకంత ఈ హైదరాబాద్లో బతుకుతారు వీళ్ళు. ఇది ఆషామాషి వ్యవహారం కాదు. నేను ఒకటే అన్నాను, తగ్గేంత వరకే ఇవ్వండి అన్నాను. అది ఎన్ని రోజులు తగ్గుద్దాను, 3 నెలలు తగ్గి, ఇంకా 3 నెలలు చేయాలి, 6 నెలలు
తగ్గిపోయింది. ఓకే, ఇంకా ఉందంటారు కొద్దిగా.
కొంచెం కొంచెం ఉంది. కానీ ఏంటంటే ఆ గోకుడు అనేది ఎంత దరిద్రం అంటే అది ఎవరికి చెప్పుకోలేడు.
చాలా సార్.
అసలే దేవుడు ఒక శిక్ష వేశాడు, ఇది రెండోది. ఇది అదైతే నా చేతిలో లేదు, ఇదైతే నా చేతిలో ఉంది కాబట్టి మీ ద్వారాగా నేను అంటే ఇది చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా చెప్పేది ఏంటంటే, ఎవరైనా కలర్ డాక్టర్లు, ఎవరైనా సైంటిస్టులు ఉన్నారు, ఎందుకంటే గుండిపోతే ఇంకో గుండెని వేసేస్తున్నారు, మార్పిడి చేస్తున్నారు, లివర్ మార్పిడి చేస్తున్నారు, కిడ్నీలు మార్పిడి చేస్తున్నారు. అలాగే ఎవరైనా మన వీడియోని చూసి నా నేత్రదానం అని నేను అంటలేదండి, ఏమైనా టెస్టులు చేయించి, ఎందుకంటే బోల్డ్ టెక్నాలజీ వచ్చింది, డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు.
నేత్ర ఓకే
ఏమైనా పుట్టినరోజు, ఒక పుట్టినరోజు వచ్చిందంటే లక్షలు లక్షలు ఖర్చు చేస్తున్నారు. ఒక్క పుట్టినరోజు కేటాయించండి, మీకేమైనా టెస్టులు చేస్తే నేనైతే ఆరోగ్యం ఇచ్చాను, కళ్ళు నా చేతిలో లేవు. మీ ద్వారాగా వీళ్ళందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ కళ్ళు ఏమైనా అంటే రాదని తెలుసు, కానీ ట్రై చేయాలి కదా.
రైట్,
ఇప్పుడు ప్రపంచంలోనే psoriasis కి మందు లేదు అని అన్నారు, ఆహార విధానం మార్చుకుంటే తగ్గుతుంది అని చెప్పి నేను కదండి, నా వెనకాల ఉన్నటువంటి డైటీషియన్లు,
మీరు నిరూపించారు. మీరు లేకపోతే ఫాలో అవ్వాల్సిన వాళ్ళు ఉండేవాళ్ళు కాదుగా.
ఏదో అలా రాయేసాను, ఆ వంటకాలు సక్సెస్ అయినాయి. ఆ వంటకాలు తింటుంటే వద్దండి, మనకు వద్దండి బాబు, ఎందుకంటే మా పిల్లలు ఉన్నారు, వాళ్ళు డైటీషియన్లు, వీళ్ళు ఒక నలుగురు టీము, నా వెనకాల సైంటిస్టులు ఉన్నారు, డాక్టర్లు.
ఎంత తక్కువ చేసుకుంటారు సార్ అంత చేసి మీరు. అంత అధ్యయనం చేసి వంటకాలు చేస్తున్నారు. అద్భుతం.
ఇలా ఇలా అంటే ఒక్కటి నేను వంటగదే నాకు హాస్పిటల్.
బా.
అదే హాస్పిటల్ని ప్రతి ఇంటికి పంపిస్తున్నాను అనమాట. మీ వంటిల్లే మీకు ఆరోగ్యశాల. మీరు సంపాదించినటువంటి డబ్బుల్ని మీ పిల్లలకి, వాళ్ళ పిల్లలకి ఆరోగ్యంగా ఉంచండి. ఇప్పుడు మీరు క్రమశిక్షణలో మీరు పెట్టారంటే రేపు ప్రొద్దుట మీ పిల్లలు కూడా క్రమశిక్షణలోనే ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఈ డబ్బులు సంపాదించడానికి మీరు అహర్నిశలు కష్టపడుతున్నారు. మీ తాతలకున్న ఓపిక మీ నాన్నకు లేదు, మీ నాన్నకున్న ఓపిక మీకు లేదు, మీకున్న ఓపిక మీ పిల్లలకు ఉండదు. ఎందుకంటే ఆహార విధానం మారిపోయిందండి. అంటే చిన్న పిల్లోడండి మా దగ్గర పనిచేసేవాడు, జస్ట్ 24 ఎంతో ఉంటుంది.
ఓకే.
సెలవులుగా వెళ్ళాడు, జస్ట్ ఎవరో తిట్టారంటే ఊరేసుకుని చచ్చిపోయాడు. అంటే ఏంటంటే మా దగ్గర పనిచేసిన కుర్రాడు కర్ణాటక, చాలా అందగాడు, ఎంత అందగాడు అంటే అంత అందగాడు. అంటే దీన్ని బట్టి ఏమవుతుందంటే తాతలకున్న సహనం ఆలకలేదు. ఆ తర్వాత ఇప్పుడున్న పిల్లలకి ఏంటి తిడుతుంటే మేడకు దూకేస్తున్నారు.
అవును సార్.
ఈ ఆహార విధానాన్ని మార్చేసుకున్నాం అనుకోండి అన్నీ. ఒకప్పుడు 92 బీపీ ఎక్కువ, సెల్ బదులు కొట్టేసుకోండి, అదే చాలా ఉండేవి మనకి స్ట్రైక్లని అవని ఇవని ప్రజానాట్యమండలి జిందాబాద్ ఏఎస్ఎఫ్.
<laughs>
ఇప్పుడు అవన్నీ కాకుండా ఫోన్లు వస్తూ ఉంటాయి, వాళ్ళందరికీ ఓపికగా సమాధానం చెప్పడం. తెల్లారుజామున 3ంటికి లేసాను, ఇప్పటికి నిద్ర లేదు, ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు ఇస్తున్నాను.
<laughs>
ఓ పక్కన ఆనందం, మనవాడు తగ్గిందని ఆనందం, చాలు నా జన్మ ధన్యం అయిపోయింది తెలుసండి. ఇలాంటి వాడు ఒక్కడనే ఈ జన్మకి ఇది చాలు.
కానీ ఒక కాంప్లిమెంట్ ఇవ్వాలనుకుంటున్నాను సార్, చాలా యంగ్గా కనిపిస్తున్నారు ఈరోజు.
ఎవరు నాకే మళ్ళీ డైట్ చేసేసాను, మళ్ళీ మళ్ళీ ఒకసారి తింటున్నానండి.
<laughs> ఓకే.
ఎందుకంటే నేను 92లో స్టార్ట్ చేశాను, 70కి వచ్చాను, మళ్ళీ 80కి వెళ్ళాను. ఎందుకంటే ఈ ఆహార విధానాన్ని లక్షల మంది పాటిస్తున్నారండి. అలాంటిది నేనే క్రమశిక్షణలో ఉండి డైట్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి ఉండకూడదు.
ఇన్స్పిరేషన్ గా ఎందుకు ఉండకూడదు,
ఎందుకంటే ఈ ఆరోగ్య డైట్కి ఎవరు లేరండి, నేను ఒక్కడనే ఉన్నాను.
బా భుజస్కంధాల మీద నడిపిస్తున్నారు
అంటే ఒక్కడనే అంటే ఓన్లీ తెర ముందు ఆరోగ్యంగా కనిపించేది నేను.
కనిపించే వాళ్ళు. రైట్.
మా పిల్లలు ఉన్నారండి, చందు కిరణ్ అని చెప్పి, ఒకడేమో పగలు, ఒకడు రాత్రి.
Oh shift షిఫ్ట్.
అర్థమైందా? కాదండి పేర్లండి. కిరణ్ అంటే సూర్యుడు, చందు అంటే చంద్రుడు. ఒకడు రాత్రి వెలుగునిస్తాడు, ఒకడు పగలేమో వెలుగునిస్తాడు అనమాట. అందుకే కిరణ్ చందు ఇద్దరు పేర్లు. వాళ్ళిద్దరు కూడా వచ్చారు, రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ కింద చందు.
Oh nice అండి.
ఇదంతా ఈ రోజునే ఏదో రాజమండ్రిలో వంటలు చేసుకుని అలాగ అలా ఉండవలసిన ఈ రోజున ఇక్కడికి తీసుకొచ్చి, ఏంటి హైదరాబాద్ తీసుకొచ్చినాను, అలా కాదు ఇలా చేద్దాం అని చెప్పేసి అసలు ఏం జరుగుతుందో ఆన్లైన్లో కొడుతుంటే నా ఫోటో వస్తుంది. తర్వాత ఇది ఏంట్రా నాకు తెలియదు అసలు, ఏదో పెద్ద చదువుకోలేదు కదండి మనం.
<laughs>
అవన్నీ ఈ రోజున ఏంటంటే ప్రపంచానికి ఆరోగ్య డైట్ అనేది చాలా ఉపయోగపడుతుంది ఆహార విధానంతో అని వాళ్ళు డైట్లు చేసి న్యూట్రిషనిస్ట్ కోర్సులు చేసి సర్టిఫికేట్లు తెచ్చుకొని వాళ్ళు బ్యాక్గ్రౌండ్లో ఉండి బాగా నడిపిస్తున్నారండి.
సపోర్టింగ్, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు.
సపోర్ట్ ఫుల్ అండి, మామూలు కదండి. ఈ రోజుని మీలాంటి వాళ్ళు ఇలా సపోర్ట్ ఇచ్చి చాలా బాగా చేస్తున్నారు. అది అలాగా జనాల్లోకి వెళ్తుందని అనమాట.
జనాల్లోకి ఎప్పుడో వెళ్ళిపోయారు సార్, ఎప్పుడో ప్రపంచవ్యాప్తంగా మీరు ఎక్కడో ఉన్నారు ఇప్పుడు మా మనసుల్లో కూడా.
వెళ్ళిపోయిందండి, వెళ్ళిపోయింది.
అది నిజంగా మీ వల్లే సార్. ఇంకా మీ తర్వాత ఇంకా పేరు పెట్టడానికి కూడా ఇక్కడ నాకు అవకాశం లేదు, లేరు కూడా.
ఎవరు రాకూడదు. ఎందుకంటే ఒకటమ్మా, ట్రైన్ స్టార్ట్ అయ్యింది, ఇంజిన్ పెట్టింది, ఇంజిన్ పెట్టి ఉంటుంది, లాస్ట్ అదే గూడ్స్ బండి అనుకోండి, ఒక్కొక్క పెట్టి ఒక మనకి ఇప్పుడు చూడండి, పేర్లు నేను చెప్పను, మహానుభావులు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా ఆయుర్వేదం అని లేకపోతే పూర్వం మన వాళ్ళు ఎలా తినేవాళ్ళు అని చెప్పేసి ఉన్నారు, అందరికి తెలుసు, నేను చెప్పిన వాళ్ళు అందరికీ తెలుసు. వచ్చారు కదండి వాళ్ళందరూ మహా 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 మేధావులు, డాక్టర్లు, వాళ్ళకు శతకోటి వందనాలు. ఎందుకంటే వీళ్ళందరూ పెద్దలు. లాస్ట్ గార్డు పెట్టి ఉంటుంది కదా, అది నాదే. ఈ పెట్లన్నీ తిరగండి, లాస్ట్ గార్డు పెట్టి ఉంటుంది కదా, అదే మన ఆహార విధానం. లాస్ట్ నా దగ్గరికి రండి.
కానీ ఎక్కడ చూడలేదు కదా సార్ ఇలా దత్తత తీసుకోవడం, psoriasis ని తగ్గించడం కళ్ళారా చూస్తున్నాం, కానీ ఎక్కడ చూడలేదు.
మీరే ఫస్ట్ స్టార్టింగ్ రోజున మీరు పెట్టారు, తగ్గిన తర్వాత కూడా మీరే పెడుతున్నారు.
అవును అవును
ఇది లైఫ్. మీకు పాత వీడియోలు చూసుకోండి ఒకసారి, అప్పుడు ఇప్పుడు ఒకసారి చూసుకోండి.
అవును. సో ఇది లైవ్ గా చూస్తున్నాం psoriasis.
13 కేజీలు తగ్గాడండి.
అవును, హెయిర్ చక్కగా వచ్చేస్తుంది.
ఏమండి హెయిర్ వచ్చింది, ఇంకా వస్తుందండి, 6 నెలలకి ఇంకా బాగా వస్తుంది.
ఓ
ఇదంటే లైవ్ నేను చూపిస్తున్నాను.
అవును,
13,000 తగ్గడం అంటే ఆషామాషి వ్యవహారం కాదండి.
కరెక్ట్.
అన్నింటికంటే అంటే ఆ దురద, విపరీతమైన దురద అంటే బాధ ఎవరితో చెప్పుకుంటాడు, వాళ్ళకి రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితి వాళ్ళది.
రైట్, డొక్కాడని పరిస్థితి.
వాళ్ళ అమ్మగారు పని చేసుకోవాలి, నాన్నగారు పని చేసుకోవాలి. ఒక్కడు ఇంట్లోనే ఏంటంటే అల్లరి చిల్లరగా కాకంటే ఇంట్లో పనులు చేస్తాడు పాపం, అడుగులు లెక్కెట్టుకొని ఇక్కడ ఇది ఇక్కడ ఇది, అంతేనా కిరణ్? అడుగులు లెక్కెట్టుకుంటా కదా, చూసా ఎలాగ చెప్పేసాను, అదనమాట.
అంతే సార్.
సో ఎన్ని అడుగులు వెళ్తే ఏమొస్తుంది అన్నీ తెలుసు నీకు మీ ఇంట్లో?
తెలుసు.
తెలుసు.
కింద 2 టైమ్స్ బాత్రూమ్ తీసుకెళ్ళినాం. ఆ టైం ఒక్కడే పోతుండే.
ఒక్కడే.
కింద ఇక్కడ
ఓ, ఈ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడే ఎక్కడికి వెళ్తున్నాము, ఎన్ని అడుగులు ఉంటాయి అని మనసులో పెట్టేసుకుంటావు.
మనసులో పెట్టుకుంటాడు.
కాదు కిరణ్, సాయి కిరణ్ లాస్ట్ టైం వచ్చినప్పుడు, సాయి కిరణ్ మన Sai Kiran Mahesh Babu fan, last time వచ్చినప్పుడు డైలాగ్ చెప్పాడు సార్, అద్భుతంగా ఉంది. మరి ఈసారి మా కోసం డైలాగ్ చెప్తున్నావు, పాట పాడుతున్నావా?
డైలాగు పాట రెండు.
అబ్బా, అంతకంటే ఎక్కువ మాకు.
ఓహో ఓహో, నాకు పోటీ వస్తున్నావు. ఏం పాట
ఏదో పాట, మహేష్ బాబు పాట
ఏదో అంటే చెప్తున్నది.
కమాన్ పాడు,
పాడాలా?
నువ్వు పాడితే విందామని నుంచున్నా నేను ఇక్కడ. Come on, here we go, 3 2 1 go.
exercise చేస్తున్నాడు,
జత కలిసే జత కలిసే జగములు రెండు జత కలిసే జత కలిసే జత కలిసే అడుగులు రెండు జత కలిసే
గట్టిగా పాడు.
జగముక తీరు వీళ్ళకొక తీరు ఇతరొకలాంటి వారు అచ్చుకొద్దినట్టు ముత్తు ఉన్నారిద్దరు ఏ కన్ను
ఇప్పుడు చూడని
పుస్తకమై వీరు చదివేస్తున్నారానందంగా ఒకరిని ఇంకొకరు తిటి తిటి తిటి
కరిని ఇంకొకరు. అబ్బా మ్యూజిక్ కూడా ఇదేనా? సరే ఇప్పుడు మంచి డైలాగ్ చెప్పు, గట్టిగా చెప్పు.
ఎప్పుడు వచ్చావనేది కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా?
మామూలుగా లేదుగా పంచు విరగదీసినావు సాయి. ఇట్లాగే హ్యాపీగా ఉండాలి సాయి, నువ్వు హ్యాపీగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఇట్లా నవ్వుతూ నవ్విస్తూ మీ పేరెంట్స్ని ఏడిపిస్తావా నవ్విస్తావా?
లే లే, నేర్పించడం అట్లాంటివి ఏం.
ఏం లేవు, మంచోడు.
తెలుసండి, విషయం తెలుసు.
కోపం వస్తే మామూలుగా రాదు మేడం,
ఇప్పుడు రాకూడదే మన డైట్లో వస్తుందా కోపం?
ఇప్పుడు వస్తలేదు.
ఏ కోపడుకో, ఎందుకు వస్తుంది కోపం?
రాథోడ్ గారు, మరి మీ కళ్ళారా మా కళ్ళారా మరి చూస్తున్న మీ అబ్బాయి పరిస్థితిని ఎట్లాంటి psoriasis ని ఎట్లా తీసుకొచ్చారని, సో ఒకవేళ thanks చెప్తే ఏం చెప్తారు? మా హిట్ టీవీ ప్రేక్షకులకి ఏం చెప్తారు?
ముందు సార్ ఆరోగ్య డైట్ సార్కు నా కృతజ్ఞతలు. చాలా రుణపడి ఉంటాం సార్కు, ఎందుకంటే చాలా సఫర్ అయ్యిండు మా బాబు. అంతా ఇంత కాదు మేడం, చాలా సఫర్ అయ్యిండు. లాస్ట్ మూమెంట్లో వీడియో చూసి వచ్చింది, చాలా ఇది అయిపోయింది, చాలా హ్యాపీగా ఉంది.
మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. ఇట్లాంటి ఒక మనిషి భూమి మీద నడుస్తున్నారు, తిరుగుతున్నారు, మనతోటి ఉండి ఇట్లా దత్తత తీసుకోవడం అంటే మైండ్ బ్లోయింగ్ అసలు నిజంగా.
ఈ జనరేషన్
లక్ష్మణ్ గారు, ఇదేనా ఇంకా ఏమన్నా ఉన్నాయో చెప్పేయండి సార్ మాకు.
తీసిరండి, ఎలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నేను హెల్ప్ చేస్తాను. ఎందుకంటే నా వెనకాల కొంచెం పెద్ద పెద్ద ఉన్నారు, వాళ్ళందరినీ నేను అడిగితే హెల్ప్ చేస్తారు. ఆ స్టేజ్కి ఇంకా రాలేదు నేను.
మెల్లగా అడుగులేస్తానంటున్నారు ఇంకా.
అదే అదే లేదండి, నాకు ఉందండి, చలించిపోతాను, నాకు వేరే ప్రపంచం తెలియదు.
మిమ్మల్ని చూస్తుంటే ఈజీగా చెప్పేస్తాను సార్ మీరు మీ ఎట్లాంటి మనస్తత్వం కలిగిన మనిషి అని. సార్, ఇప్పుడు వరకు మనం చూసాం వెయిట్ లాస్ జర్నీ చూసాం, psoriasis చూసాము, అంటే షుగర్ రివర్స్ అవ్వడం చూసాము. ఇంకా మన ఆహారంతో ఏమేం
లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, పీసీఓడి ప్రాబ్లం ఉంటుంది, థైరాయిడ్ ప్రాబ్లం ఉంటుంది, పీసీఓఎస్ ఉంటుంది, మొత్తం అన్నీ కూడా.
ఓకే, ఏదైనా కానీ
ఏదైనా ఆహార విధానం ఒకటండి. మనం ఏమంటే ఈ జబ్బులన్నీ మన పూర్వీకులకి లేవు, పేర్లు కూడా తెలియదు కదా.
అవును అవును,
ఇవన్నీ ఇప్పుడు ఎందుకు వచ్చినాయి? ఆహార విధానం మార్చాం కాబట్టి. ఇప్పుడు ఆహార విధానం మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాం అనుకోండి, హ్యాపీగా ఉండొచ్చు.
అంతే, ఒకటే లైన్.
అది కూడా నేనేం చేస్తానంటే, కొంతమంది ఏం చేస్తున్నారంటే కడుపులు మార్చి నువ్వు అది తినకూడదు, నేను అలాగ అంటలేదు, కడుపు నిండా తినండి, మసాలాలు వేసుకోండి, ఆయిల్ వేసుకోండి, ఆల్టర్నేటివ్ మాట, చపాతీకి చపాతీ.
రైట్ రైట్, అవును అవును. <laughs> ఏమైనా మళ్ళీ కొత్త ప్రోడక్ట్ ఏమైనా కనుక్కున్నారా?
ఇవి అడగండి, ఇవాళ తిన్నాడు
Okay done. Sai Sai ఏంటి ఈరోజు కొత్త వెరైటీ డిష్?
స్పెషల్ ఫుడ్
ఫిషా, ప్రాన్సా?
కాదు కాదు, తినకూడదు అది, నాన్ వెజ్ తినకూడదు.
ఓ తెలుసు తనకి తినకూడదు అని.
ప్రతి డాక్టర్ చెప్పేది ఇదే.
అలవాటు అయిపోయింది నీకు.
సరే, ఏం తిన్నావు ఈరోజు స్పెషల్ ఏంటి?
ఇవాళ ఫుడ్ ఫుడ్
ఫుడ్ పచ్చి పులుసు రైస్.
పచ్చి పులుసు రైస్. వావ్, సమ్మర్ లో పచ్చి పులుసు తింటే సాయి ఎవ్వరుండరు సాయి, అంత ఇష్టం లేకుండా. ఎలా ఉంది?
సూపర్ టేస్ట్ ఉంది.
నచ్చిందా?
అబ్బా! ఈరోజు ఫోన్లు వచ్చినాయండి.
ఈరోజు వెరైటీ చేసిరండి.
అందరూ అందరూ నాలుగుకి అదొకలాగా ఉంది. సార్ ఏంటి సార్ ఇది, చింతపండు వేసారు రేటు పంపీసాను. నిమ్మకాయ అండి అది. అస్సలు తెలియలేదు సార్, చాలా బాగుందండి అది. సార్ వారానికి 2 రోజులు పెట్టండి సార్.
అంటే సమ్మర్ అని మీరు ఆ విధంగా ట్రై చేశారా లేదంటే?
ఏమైందంటే మన దగ్గర పని చేస్తారండి అమ్మాయి వాళ్ళు, సాయంత్రం భోజనాలు పెడతారు తిని వెళ్ళండి అని చెప్తాను అనమాట. అప్పటికప్పుడు ఆ అమ్మాయి ఏం చేసిందంటే కొంచెం అది వేరుశెనగ గుళ్ళు అవి ఇవి వేసి చిన్న పచ్చి పులుసులాగా చేసింది. నేనేం చేశానంటే ఏంటి లొట్టలు వేసుకొని తినేస్తున్నారు అది. ఇలాగే అమ్మాను ఒక స్పూన్ వేస్తున్నాను, ఏమి బాగుంది కదా ఎందుకు చేయకూడదు మన డైట్లో అని చెప్పేసి ఆల్టర్నేటివ్ ఫుడ్ తయారు చేశాను. ఒక వంటకం ప్రజలకు వచ్చినట్టే.
వచ్చినట్టే. సో ఎప్పటికప్పుడు ఆలోచిస్తారా దీంతో ఏం చెయ్యాలి, దాంతో ఏం చేస్తూ ఉంటే బాగుంటది?
కొత్తగా వస్తుంది అది.
నైట్ ఇంక నిద్రలేదు, ఇంకేముంది, పగలంతా ఇంటర్వ్యూస్ అయిపోతాయి, తర్వాత ఎవరన్నా వస్తే చూసుకోవాలి, మీకోసం చాలా మంది వెయిటింగ్ చేస్తూ ఉంటారు.
ఇంకా నిద్రే ఉండదు, నిద్ర అయిపోతాయి. వివిఐపీలు పెద్ద పెద్ద నాకు వివిఐపీలు అని కాదండి, పాపం నన్ను నమ్ముకొని వస్తున్నారండి చాలామంది.
రెస్ట్ ఉండదు సార్.
కానీ సార్ అన్ని చూసుకుంటూ, మీ స్టాఫ్ని చూసుకుంటూ, వీళ్ళని చూసుకుంటూ, మిమ్మల్ని కూడా చూసుకోండి సార్ కొన్ని కొన్నిసార్లు మా కోసం, మా అందరి కోసం.
అదే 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 నన్ను చూసుకుంటే అదే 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 పచ్చి పులుసు.
Okay sir. ఓ అసలు పచ్చి పులుసు గురించి ఈ రోజు హిట్ టీవీలో టాపిక్. పచ్చి పులుసు తినాలంటే ఆరోగ్య డైట్ లోని పచ్చి పులుసు మాత్రమే తినాలి. ఎందుకంటే దానికి సాక్ష్యం సాయి కిరణ్. సాయి కిరణ్ ఎలా అనిపించింది పచ్చి పులుసు?
చాలా సూపర్ అనిపించింది.
అది మరి టేస్ట్ చేయాలనిపించట్లేదా మీకు కూడా? అనిపిస్తే కనుక వెంటనే మీరు ఫోన్ కొట్టేయండి మన ఆరోగ్య డైట్కి. సో అదే కాదు, ఏ ఒక్క ఫుడ్ అయినా చాలా బాగుంటుందని ఇప్పటికీ చాలా మంది మన దగ్గర ఉన్న క్లయింట్స్ అందరూ చెప్తూనే ఉన్నారు. అసలు డైట్ అంటే ఇంతో అంతో కాదండి, మన కడుపు నిండా తినే డైట్ అది అసలు మామూలుగా కాదు. లాస్ట్ టైం మన pure natural couples, beautiful couples చెప్పిన మాటలు అవి చాలా super sir.
అవునవును
That was awesome అండి. Once again meeting you like this.
Right.
ఇట్లాంటి ప్రత్యక్ష లైవ్ లో ఒక పేషెంట్ని మనం చూడడం కూడా రియల్లీ ఆసమ్. హిట్ టీవీ మళ్ళీ చాలా అదృష్టం చేసుకుంది అని అనుకోవాలి టీవీ కూడా, ఎందుకంటే ఇట్లాంటి లైవ్ చాలా కష్టం, ఇవ్వాల్సిన పరిస్థితి ఎవరికి లేదు, రాలేదు కూడా.
లేదండి మనం జర్నీ చేద్దాం, కష్టం అండి. ఎందుకంటే స్టార్టింగ్ మీరే పెట్టారు, తగ్గిన తర్వాత లైవ్లో మీరు చూస్తున్నారు కదా.
సో సాయి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా? లక్ష్మణ్ గారికి thanks చెప్పాలంటే ఎలా చెప్తావు సార్కి?
నాకు thanks ఏంటండి, నాకేం అక్కర్లేదు కూడా.
ఆరోగ్య డైట్ సార్
మా అబ్బాయి సార్ గారు ఏమొద్దు,
ఆరోగ్య డైట్ ద్వారా మన లక్ష్మణ్ సార్కి thanks చెప్పదలుచుకున్నా.
ఫ్యూచర్ ఏంటని ఆలోచిస్తున్నాను.
Wow, super Sai, super super. ఇంకా పూర్తిగా తగ్గిపోవాలి నీకు, ఆరోగ్యంగా ఉండాలి, మళ్ళీ మీట్ అవ్వాలి, ఓకేనా?
ఖచ్చితంగా.
ఓకే మరి, thank you, thank you sir.
Thank you madam.
మళ్ళీ మీట్ అవుతాం, మళ్ళీ పూర్తిగా తగ్గిపోయినాక మళ్ళీ మీట్ అయ్యే పరిస్థితులు మాకు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మా Hit TV. And once again thank you for your beautiful service అండి from Hit TV. Thank you, నమస్తే. నమస్తే అండి రాథోడ్ గారు. సో గైస్, మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. This is Reena signing off.